మిర్యాలగూడలో నూతన లోటస్ హాస్పిటల్ను ప్రారంభోత్సవంలో భాగంగా మాజీ మంత్రివర్యులు జానారెడ్డి, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డితో కలిసి నూతన హాస్పిటల్ను ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ ప్రారంభించారు. మిర్యాలగూడలో నూతన లోటస్ హాస్పిటల్ను ప్రారంభోత్సవంలో భాగంగా మాజీ మంత్రివర్యులు జానారెడ్డి, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డితో కలిసి నూతన హాస్పిటల్ను ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హాస్పిటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ప్రజలకు అందుబాటులో అత్యధిక సదుపాయాలు కలిగి ఉన్న హాస్పిటల్లో మెరుగైన వైద్యం తక్కువ ఖర్చులతో అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు రాంబాబు, డాక్టర్ అడావత్ నాగేశ్వరరావులను అభినందించారు.
ఇది కొబ్బరికాయ అక్కడ కదా మైనా ఎటు తిరగండి. ఓకే ఓకే, ఇటు పెట్టండి బాబు. నేను ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. అటు ముడి పెడతా బాబు. అక్క ఇటు తిరగాలి కానీ తిరగండి. హలో శంకర్జీ, అక్కనేని మీరు జరగండి అమ్మా. ఇటు పట్టుకోండి, ఇటు పట్టుకో, ఇట్లా పట్టుకోని రా, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో. గుర్తాకి
ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఎందుకంటే మిర్యాలగూడ పట్టణంలో ఆసుపత్రుల సంఖ్య కొదవేం లేదు. కాకపోతే అధునాతనమైనటువంటి సౌకర్యాలతోని మరి రోగులకు వైద్యం అందించేటువంటి దాంట్లో భాగంగా ప్రధానంగా ఆర్థోపెడిక్ సంబంధించినటువంటి ఆసుపత్రిగా దీన్ని రూపొందించడం అనేటువంటిది చాలా అభినందనీయం. అందుకనే రామ్మూర్తి గారికి, నాగేశ్వరరావు గారికి, మిగతా డాక్టర్లకు.
లోటస్ ఆసుపత్రి డాక్టర్ రాంబాబు, నాగేశ్వరరావు ఇతర డాక్టర్స్ టీం ఆధ్వర్యాన ఆ అధునాతన సౌకర్యాలతో ఈ ఆసుపత్రి ఏర్పాటు చేస్తున్నారు. మమ్మల్ని అందరినీ గౌరవనీయులు మండల అధ్యక్షులు మీ అందరికీ చిరపరిచుడే కాదు, రెండు పర్యాయాలు పార్లమెంటు సభ్యుడిగా మీకు సేవలు అందించడంతో పాటు ఈరోజు మండల అధ్యక్షుడు ఉన్న వారు ఏ పాత్ర లేకున్నా మీ అందరి యొక్క అభిమానిగా, ప్రేమగా నేను మీ శాసనసభ్యులు, మన శాసన మండలి సభ్యులు, అలా ఆ తర్వాత ముఖ్య నాయకులందరూ కూడా మాజీ M L A P S Simha Reddy, P C C member Krishnaiah, Ramalingaiah మాజీ జనరల్.